ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై రాయితో దాడి జరిగింది. ఆయన కనుబొమ్మ పైన చిన్న గాయం కూడా అయింది. అప్పటికప్పుడు వైద్యులతో ట్రీట్మెంట్ చేయించుకుని మళ్ళీ తన ప్రచారాన్ని jagan మొదలుపెట్టారు. విజయవాడలో రాత్రిపూట సమయంలో జరిగిన ఈ ఘటనపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. సహజంగానే ఈ ఘటన విషయంలో కూడా ఏపీ సమాజం అంతా కూడా రెండు వర్గాలుగా విడిపోయారు. మా అన్న రక్తం కళ్ళ చూశారు, మేము అంతకంతా బదులు చెప్తాము, ఈ దాడికి ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాము అంటూ వైసీపీ అభిమానులు ట్వీట్లు పెడుతున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అదే సమయంలో వాట్సాప్లలో స్టేటస్లు కూడా పెట్టుకుంటూ ఉన్నారు. అదే సమయంలో ఇటు tdp నుంచి కూడా కౌంటర్లు కనిపిస్తున్నాయి. అప్పుడు కోడికత్తి, ఇప్పుడు రాయి, మొత్తానికి jagan భలే వాడేసుకుంటున్నాడు. ఇంకెంతకాలం ఈ డ్రామాలు, జనాలు గుర్తించేశారు. అప్పుడు కోడికత్తి కమలాసన్, ఇప్పుడు రాళ్లదాడి కమలాసన్ అంటూ tdp వర్గాల నుంచి కూడా కామెంట్లు కనిపిస్తున్నాయి. సో ఈ దాడి వెనుక ఉన్నది ఎవరు? వైసీపీ అధికారికంగానే ప్రకటించినట్టుగా నిజంగానే chandrababu ఈ దాడిని చేయించి ఉంటారా? tdp వాళ్ళు చెప్తున్నట్టుగా జగనే కావాలని ఈ దాడులను చేయించుకుని ఉంటారా అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలేం జరిగింది అన్నది చూద్దాం. వాస్తవానికి రాయితో దాడి జరిగే ప్లేస్ను పక్కాగా ముందే ఎంచుకున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే దాడి జరిగిన చోట ఓవైపు స్కూల్ భవనం ఉంది, మరోవైపు భవనాలు కూడా ఉన్నాయి. పాఠశాల భవనం పక్క నుంచి రాయి అతివేగంగా వచ్చినట్టు పోలీసు అధికారులు తేల్చారు. అయితే ఈ దాడి కూడా పక్కా ప్లాన్ ప్రకారమే జరిగినట్టు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ దాడి సమయంలో విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడింది. కరెంటు సరఫరాను కావాలని నిలిపివేశారా లేక అనుకోకుండా జరిగిందా అన్నది మాత్రం ఇంకా తేలాల్సి ఉంది. వాస్తవానికి సీఎం jagan కానీ, ప్రతిపక్ష నేత chandrababu కానీ, pawan kalyan కానీ, ఇతర ప్రముఖ నేతల మీటింగులు కానీ ఉన్నప్పుడు ఇలా పవర్ కట్స్ అనేవి సాధ్యమైనంత వరకు ఉండవు. అందులోనూ chandrababu, pawan kalyan సభలకు కరెంట్ కట్స్ ఉంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సభలో ఉన్నప్పుడు మాత్రం పవర్ కట్స్ అయితే 100కి 100% ఉండవు. అధికారులు చాలా పక్కాగా జాగ్రత్తలు తీసుకుంటారు. తేడాలు వస్తే ఉద్యోగాలు ఊస్టైపోతాయని అందరికీ తెలుసు కాబట్టి పోలీసు అధికారుల నుంచి విద్యుత్ శాఖ సిబ్బంది వరకు అందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే విజయవాడ వంటి పెద్ద సిటీలో రాత్రిపూట సమయంలో jagan పర్యటన ఉన్న ప్రాంతంలోనే కరెంట్ కట్ అయింది. పోనీ వర్షం వచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయా అంటే అది కూడా లేదు. విపరీతమైన గాలులు కూడా ఏమీ లేవు. సో దీన్ని బట్టి చూస్తే పవర్ను కావాలని ఎవరో బంద్ చేసినట్టు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దాడి చేసింది ఎవరు? ఎటు నుంచి రాయి వచ్చింది? దాడి చేసిన తర్వాత ఆ వ్యక్తి ఎటువైపు వెళ్ళిపోయారు? ఎవరు చేయించారు అన్నది ఎవరికి అంతు చిక్కకుండా ఉండేలా ఆ ప్లేస్ను కూడా జాగ్రత్తగా ఎంచుకున్నట్టుగా అర్థమైపోతుంది. సో ఇది కావాలనే ఎవరో చేసిన దాడి. అయితే దీన్ని చేయించింది ఎవరు? జగనే కావాలని చేయించుకున్నారా లేక chandrababu చేయించారా అన్నది మాత్రం ఒక్కసారి పరిశీలిద్దాం. పాయింట్ నెంబర్ 1, ఈ దాడిని చంద్రబాబే చేయించాడు అని వైసీపీ అంటుంది. అధికారికంగా తేల్చేసింది కూడా. అయితే నిజంగా ఆ అవసరం చంద్రబాబుకు ఉందా అన్నది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం వైసీపీ వాళ్ళకి కూడా ఉంది. ఎందుకంటే అసలే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, సరిగ్గా నెల రోజుల సమయం మాత్రమే ఉంది. ఇలాంటి తరుణంలో jagan పైన దాడిని చేయిస్తే అది ఎవరికి లాభం కలుగుతుంది? టీడీపీకి ఎలా లాభం కలుగుతుంది? సెంటిమెంట్ వర్కౌట్ అయితే జగన్కే లాభం, కానీ చంద్రబాబుకు ఎలా లాభం? టీడీపీకి ఎలా లాభం? జగన్పై దాడిని చేయిస్తే అది వైసీపీకే లాభం, కానీ టీడీపీకి ఏమాత్రం లాభం ఉండదని చంద్రబాబుకు తెలియదా?
అందులోనూ ఏరికోరి మరి ఎన్నికలకు సరిగ్గా నెల రోజుల ముందే జగన్పై ఇలా రాళ్లతో దాడి చేయించేంత అవివేకి ఏమీ చంద్రబాబు కాదు కదా. సో ఈ దాడి విషయంలో చంద్రబాబు పాత్ర ఏమీ లేదు అని అనుకోవాల్సి ఉంటుంది. నా నమ్మకం కూడా అదే. ఎందుకు ఈ మాటను అంత గట్టిగా అంటున్నానంటే గతేడాది కోడికత్తి దాడి విషయంలో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. ఆ కోడికత్తి సెంటిమెంటు ఎన్నికల్లో ఖచ్చితంగా వర్కౌట్ అయింది. జగన్పై సానుభూతిని క్రియేట్ చేసింది. వివేక హత్య కేసు వల్ల కూడా జగన్ను ఒంటరిని చేసి ఇలా దాడులు చేస్తున్నారంటూ జనాలు నమ్మారు. ఈ అంశాలతో పాటుగా జగన్కు ఓసారి ఛాన్స్ ఇచ్చి చూద్దామన్న విస్తృత అభిప్రాయంతో భారీ మెజార్టీతో జగన్ను జనాలు గెలిపించారు. చిన్న చిన్న దాడులే అయినప్పటికీ కోడికత్తి లాంటి ఘటనలు ఖచ్చితంగా ఎన్నికల్లో ప్రభావితం చూపిస్తాయి అన్నది చంద్రబాబుకు తెలియని విషయం కాదు. సో కావాలని వైసీపీకి లబ్ధి చేకూరేలా ఇలా దాడులు గట్రా చేయించేంత సీన్ అయితే ఉండదు. ఇక పాయింట్ నెంబర్ 2, జగనే కావాలని ఈ దాడిని చేయించుకున్నాడు అన్నది tdp వర్షం. దీన్ని కూడా నేను పూర్తిగా ఖండిస్తాను. గత ఎన్నికల సమయంలో జరిగిన కోడికత్తి దాడి కావచ్చు, వివేక హత్య కేసు విషయంలో కావచ్చు, చంద్రబాబే చేయించాడు అని స్వయంగా జగనే గత ఎన్నికల సమయంలో ఆరోపించారు. ఆయన వల్ల నాకు, నా కుటుంబానికి ప్రాణహాని ఉందని కూడా jagan ఆరోపించారు. కానీ ఎన్నికల తర్వాత ఈ కేసుల విషయంలో ఇప్పటికీ కూడా ఏమీ తేలలేదు. అందుకు 1.25 లక్ష కారణాలు ఉన్నాయనుకోండి. అయితే ఈ 5 ఏళ్ల తన పాలనపై విపరీతమైన నమ్మకంతో jagan ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో 100కి 100% అధికారంలోకి వస్తామని jagan గట్టిగా నమ్ముతున్నారు. అందుకే వాళ్ళు ముగ్గురు కలిసి గుంపులు గుంపులుగా వస్తుంటే నేను మాత్రం సింగిల్గా వస్తున్నాను అంటూ ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. గత ఎన్నికల్లో 151 సీట్లలో గెలిచాము. ఈ ఎన్నికల్లో వాళ్ళు వీళ్ళు ప్రచారం చేస్తున్నట్టు ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా కృష్ణా గుంటూరు జిల్లాల్లో కాస్తో కూస్తో సీట్లు తగ్గినా ఖచ్చితంగా 100 అసెంబ్లీ సీట్లలో వైసీపీ గెలుస్తుంది అనేది వైసీపీ నేతలు అంతర్గత చర్చల్లో అంగీకరిస్తున్న మాట. jagan గారు కూడా అదే ధీమాతో ఉన్నారు. ఇప్పటికే సిద్ధం అంటూ ఓసారి, ఇప్పుడు మేమంతా సిద్ధమంటూ మరోసారి జనాల్లోకి వెళ్తున్నారు. ప్రతిపక్ష పార్టీతో పోల్చితే, కూటమితో పోల్చితే ప్రచారం విషయంలో jagan చాలా ముందున్నారు. అంతేకాదు, సోషల్ మీడియాలో ప్రచారాలు, ఎన్నికల స్ట్రాటజీలు, రాజకీయ వ్యూహాలు, అభ్యర్థుల ప్రకటనలు ఇలా చాలా విషయాల్లో కూటమితో పోల్చితే jagan ముందున్నారు, దూకుడుగా వెళ్తున్నారు. పార్టీల్లో కుమ్ములాటలు కూడా పెద్దగా లేవు. అభ్యర్థులను ప్రకటించిన తర్వాత పార్టీలను ఉంటూ రచ్చరచ్చ చేస్తున్న వాళ్ళు కూడా ఎవరూ లేరు. tdp లోనూ జనసేనలోనూ అలాంటి సీన్లు చాలా కనిపిస్తున్నాయి. సో చాలా చాలా విషయాల్లో కూటమి కంటే jagan చాలా పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఎన్నికలకు వెళ్తున్నారు. గెలుపు మీద ఎంత నమ్మకం లేకపోతే, ఎంత ధీమాగా లేకపోతే ఇప్పటి వరకు jagan మేనిఫెస్టోనే ప్రకటించకుండా ఉంటారు చెప్పండి. నేను ఇప్పటిదాకా మంచి పనులే చేశానని నమ్మితేనే నాకు ఓట్లు వేయండి, ఇంకా మంచి చేస్తానని నమ్మితేనే నాకు ఓట్లు వేయండి అంటూ ప్రచారంలో jagan చెబుతూ వస్తున్నారు. సో గెలుపు విషయంలో మాత్రం జగన్లో ఏమాత్రం భయం లేదు. అలాంటి వ్యక్తి కావాలని ఇలా దాడులను చేయించుకుంటారు అని అనుకోలేము. ఎందుకంటే కోడికత్తి డ్రామా అని ఇప్పటికే tdp 5 ఏళ్లుగా ప్రచారం చేస్తోంది. వివేక కేసులోనూ కాస్త మైనస్లో వైసీపీ ఉంది. ఇలాంటి సమయంలో ఇలా డ్రామాలు చేస్తే అది బ్యాక్ ఫైర్ అవుతుంది అని జగన్కు తెలియదా, వైసీపీ వాళ్లకు తెలియదా? సో ఇది ఖచ్చితంగా jagan ప్లానింగ్ అయితే కానే కాదు, ఇది కూడా ఫిక్స్. మరి అటు chandrababu కానీ ఇటు jagan కానీ వీళ్ళిద్దరూ కాకపోతే మరి దాడి చేసింది ఎవరయ్యా? ఆకాశంలోంచి ఏమైనా ఆ రాయి ఊడిపడిందా అని అంటారేమో. ఎవరు అవునన్నా కాదన్నా ఓ విషయం మాత్రం అందరూ ఒప్పుకొని తీరాల్సిన నిజం ఉంది.
Jagan అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా నష్టపోయింది ఎవరయ్యా అంటే బెజవాడ, గుంటూరు ప్రాంత వాసులే. tdp హయాంలో అమరావతిని రాజధానిగా ప్రకటించిన తర్వాత ఈ జిల్లాల్లో భూములకు రెక్కలొచ్చాయి. రియల్ ఎస్టేట్ భూము బాగా పెరిగిపోయింది. కానీ jagan అధికారంలోకి వచ్చిన తర్వాత కోట్లు పెట్టి కొన్న వాళ్ళు లక్షలకు అమ్మేసుకోవాల్సి వచ్చింది. ఇదే విషయాన్ని స్వయంగా మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే ముందు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే వాపోయారు కూడా. ఆ వీడియోని ఇప్పటికే చూసే ఉంటారు. సో ఈ రెండు జిల్లాల వాళ్ళు కులాలతో సంబంధం లేకుండా, ప్రాంతాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా భూములను కొన్న వాళ్ళంతా నష్టపోయారు. వాళ్ళలో tdp కార్యకర్తలు ఉండొచ్చు, వైసీపీ కార్యకర్తలు ఉండొచ్చు, తటస్థ ఓటర్లు కూడా అయి ఉండవచ్చు. ఎంత నష్టపోయినా సరే వైసీపీ కార్యకర్తలు మాత్రం జగన్పై దాడి చేసి ఉండరు. jagan వల్ల కష్టం వచ్చినా సరే, నష్టపోయినా సరే ఆ పార్టీ కార్యకర్తలు తమ అభిమాన నేతపై దాడి చేయరు. దాడి చేసింది tdp కార్యకర్త అయి ఉండవచ్చు, లేక తటస్థ ఓటర్లు కూడా అయి ఉండవచ్చు, లేదా jagan పరిపాలన వలనో లోకల్గా వైసీపీ నేతల వల్ల ఇబ్బందులు పడిన వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. దీనికి రాజకీయ రంగులు పులమనక్కర్లేదు. దాడి చేసిన వ్యక్తి స్వయంగా chandrababuకు ఫోన్ చేసి, సార్ సార్ నేను jaganపై దాడి చేస్తున్నాను, మీ పర్మిషన్ ఇవ్వండి అని కోరరు కదా. అసలు ఈ ఘటన జరగబోతుందని chandrababuకు ఎలా తెలుస్తుంది? సో దీన్ని chandrababuకు పొలమటం కానీ jaganకు అంటగట్టడం కానీ పూర్తిగా తప్పు. ఎవరో అత్యుత్సాహంతో ఆగ్రహంతోనో చేసిన పనే కానీ దీని వెనుక కుట్ర కోణం అయితే ఉందని అనుకోవడానికి వీల్లేదు. ఆ సమయంలో కరెంటు కట్ అవ్వడం కూడా ఆ దాడికి పాల్పడిన వ్యక్తికి కలిసి వచ్చింది తప్పితే ఈ విషయంలో రాజకీయ విమర్శలు అనవసరం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదండి jaganపై దాడి వెనుక ఉన్నదెవరు అన్న అంశానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.